గంజాయి స్మగ్లర్స్ రకరకాల పద్ధతుల్లో పోలీసుల కళ్ళు కప్పి గంజాయిని తరలిస్తున్నారు. ఈసారి బొలెరో వాహనంలో పాత ఇంటి సామాను మాటున గంజాయిని తరలిస్తుండగా పోలీసులు పట్టుకున్నారు. షామీర్పేట్ రింగ్ రోడ్ మీద గంజాయిని తరలిస్తున్నారన్న విశ్వసనీయ సమాచారం మేరకు బాలానగర్ ఎస్ఓటీ మరియు షామీర్పేట్ పోలీసులు సంయుక్తంగా గంజాయి ముఠాపై దాడి. నలుగురు గంజాయి స్మగ్లర్స్ను అదుపులోకి తీసుకొని వారి దగ్గర నుండి రెండు వందల నలభై మూడు కేజీల ఎండు గంజాయి, బొలెరో వాహనం, ఏడు సెల్ ఫోన్స్ స్వాధీనం చేసుకున్నారు. వాటి విలువ తొంభై ఐదు లక్షల డెబ్బై ఐదు వేల వరకు ఉండవచ్చని పోలీసులు తెలిపారు. ప్రెస్ మీట్ ద్వారా పూర్తి వివరాలు మీడియాకు తెలియజేస్తున్న మేడ్చల్ D C P Kotireddy. I V thirty four news, Medchal జిల్లా.
నిన్న శామీర్పేట పోలీస్ మరియు ఎస్ఓటి బాలానగర్ టీం జాయింట్గా ఎస్ఓటికి వచ్చినటువంటి ఒక స్పెసిఫిక్ ఇన్ఫర్మేషన్ మీద రైడ్ చేసి దాదాపుగా రెండు వందల నలభై మూడు కేజీల గాంజాని, ఒక బొలెరో వెహికల్ని సీజ్ చేయడం జరిగింది. ఈ ఎండు గాంజాయి ఒరిస్సా రాష్ట్రం నుండి హైదరాబాద్ మీదుగా మహారాష్ట్రకి వెళుతున్నటువంటి నేపథ్యంలో మన వాళ్ళు ఇంటర్సెప్ట్ చేసి ఇక్కడ ఓఆర్ఆర్ మీద, శామీర్పేట ఓఆర్ఆర్ దగ్గర వెహికల్ని పట్టుకోవడం జరిగింది. అందులో వివరాలు చూస్తే దాదాపు ఆరుగురు వ్యక్తులు ఇందులో ఇన్వాల్వ్ అయినారు. నలుగురిని మనం అదుపులో తీసుకోవడం జరిగింది. వాళ్ళ వివరాలు చూస్తే ఇతను ఈ కార్గో సంబంధించినటువంటి మూవర్స్ అండ్ ప్యాకర్స్ దాంట్లో పనిచేస్తున్నాడు. ఇతను నేటివ్ ఆఫ్ హర్యానా స్టేట్. గత మూడు సంవత్సరాల నుంచి ఇక్కడ వ్యాపార నిమిత్తం వచ్చి ఇక్కడ నివాసం ఉంటుండు. Second person Gajendra Singh alias Gajju. ఇతను మొబైల్ రిపేర్ షాప్ పని లో పనిచేసుకుంటూ ఇతను కూడా ఈ బజరంగ్కి హెల్ప్ చేస్తుంటాడు. ఇతను రాజస్థాన్ నేటివ్. నరేష్ చింగ్లా, ఇతను Haryana state, second hand vehicles ఈ డీలర్ పనిచేస్తున్నాడు ఇందులో. ఫోర్త్ పర్సన్ కపిల్ శర్మ, ఇతను హర్యానా స్టేటు. వీళ్ళు నలుగురు అంటే ఇందులో బజరంగ్ అనే వ్యక్తి ఇంతకుముందు ఆల్రెడీ గతంలో ఈ డ్రగ్స్ వ్యాపారం చేస్తూ అరెస్ట్ అయినటువంటి బజరంగ్ బలరాం అనే వ్యక్తి రీసెంట్గా మనకి ఆగస్టు మంత్లోనే అతనికి పది సంవత్సరాల జైలు శిక్ష కూడా పడ్డది. ప్రస్తుతం అతను జైల్లో ఉన్నాడు. అతని యొక్క అసోసియేట్ బజరంగ్, గతంలో అతనితోటి ఫ్రెండ్షిప్ ఉండేది. అతను జైలుకు పోయిన తర్వాత ఆ ఇన్ఫర్మేషన్ అంతా కూడా ఇతను తీసుకొని ఈ సోర్స్ ఎక్కడి నుంచి మనకి గాంజా దొరుకుతుంది, ఎట్లా పోవాలి అనే హైడౌట్స్ అని తెలుసుకొని ఇతను అతను ఫాలోయర్గా ఉంటూ పనిచేస్తున్నాడు. దీనికి వాళ్ళందరినీ కూడా మిగతా వాళ్ళని హెల్ప్ తీసుకొని అక్కడ ఒరిస్సాలో ఉన్నటువంటి సోర్సు సుభాష్ అనేటువంటి సోర్స్ అక్కడ ఒరిస్సాలో ఉంటారు. అతనికి ఆన్లైన్లో అమౌంట్ వేయటము, ఆ అమౌంట్ వేయడానికి కపిల్ శర్మ అండ్ గజేంద్ర సింగ్ హెల్ప్ చేయటము, తర్వాత ఆ ప్రాపర్టీ అంతా కూడా తీసుకొని వీళ్ళు ఎలాంటి డౌట్ రాకుండా వేరే గూడ్స్ వెహికల్స్ లాగా అందులో వేరే అగ్రికల్చర్ బేస్డ్ ఐటమ్స్ పెట్టుకొని ట్రాన్స్పోర్ట్ చేస్తున్నటువంటి తరుణంలో ఇది మహారాష్ట్రలో ఉన్నటువంటి లాతూర్కి రాకేష్ అని చెప్పేసి రిసీవరు అక్కడికి పోవాలి. గతంలో వీళ్ళు కొన్ని సందర్భాల్లో హర్యానాకి అక్కడికి కూడా ట్రాన్స్పోర్ట్ చేసిన సందర్భాలు ఉన్నాయి. పాతవాడు వాడు ఆల్రెడీ అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్నాడు. వానికి ఫ్రెండ్షిప్ ఉన్నది ఇతనికి. ఇందులో బజరంగ్ అనేవాడు ఏ వన్, కానీ ఇంతవరకు ఎక్కడ ఈ కేసులు మనకి ఇన్వాల్వ్ కాలేదు. ఇది ఫస్ట్ టైం మనకి దొరకటం.
ఎక్కడ సరఫరా ఎక్కడ టార్గెట్ ఎవరైనా?
అంటే ఒరిస్సా నుంచి తీసుకొని కేవలం మన రోడ్డుని ట్రాన్స్పోర్ట్గా వాడుకుంటారు వాళ్ళు మన ప్రాంతాన్ని. ఇక్కడ ఎక్కడ రిసీవర్ కానీ ఇక్కడ అమ్మటం కానీ లేదు, డైరెక్ట్గా మహారాష్ట్ర వెళ్తుంది ఇది. వీళ్ళు గతంలో ఒకసారి హర్యానా కూడా పోయినట్టు మనకి సమాచారం తెలిసింది. కాకపోతే అప్పుడు కేసులు కాలేదు, అప్పుడు ఎవరు దొరకలేదు. Okay, thank you.